ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి మీరు రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడింది మీరు మొన్న నిన్నగాక మొన్నగా మొన్న ప్రభుత్వంలోకి వచ్చే ముందు రైతులకు మీరు ఏమిస్తానో ఒక్కసారి చూపిస్తాను మీడియా మిత్రులను కోరుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం ఇవాళ వరికి కనీసం మద్దతు రూపాయలు ఉంది కానీ చేతిలో రైతులు మోసానికి గురై దళార్లు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో ఒట్లు బాధ్యత రెండు వేల ఐదు వందలకు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అదే విధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు ఇవాళ కనీసం మధ్య ధర పద్దెనిమిది వందల డెబ్బై ఉంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది

అదనంగా ఇది ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో లో చెప్పిండ్రు రైతు మీటింగ్ అని చెప్పేసి రైతు డిక్లరేషన్ చెప్పి వరంగల్ లో చెప్పిండ్రు ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్న బట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు ఇంతమందిని నమ్మబలికి ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి మొన్న వానాకాలం పంట కూడా ఇవ్వకుండా మళ్ళా ఇవాళ యాసంగి పంట వస్తే కూడా యాసంగి పంటలో ఐదు వందల సంగతి వదిలిపెట్టి కనీసం ఏడు వందల రూపాయలు ఇలా రివర్స్ లాస్ చేసిందంటే అంటే నిజంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు రైతులు గమనిస్తున్నారు